Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు నా కిచెన్లో క్యారెట్, కొబ్బరి అండ్ పెసరపప్పు ఫ్రై అండి. మంచి టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. దీంట్లో ఒక సీక్రెట్ కూడా ఉంది. మీరు మొత్తం వీడియో చూసేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా క్యారెట్ని వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. ఒక పెద్దగా ఉన్న బౌల్లో ఎక్కువగా వాటర్ తీసుకొని వాటర్ తెరులుతుంది అనుకునేప్పుడు ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే అందులో వేసుకోండి. క్యారెట్ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. సో అట్లా హీట్ ఎక్కిన వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న 10 నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక 5 మినిట్స్ ఒక తెరలు వచ్చేప్పటికి సరిపోతుంది. ఇట్లా కలుపుకోండి. ఒక్కసారి కలుపుకొని ముక్క మరీ మెత్తగా అయిపోకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ ఈ టైంలో వేసుకోవటం వల్ల మన పప్పుకి అండ్ పీసెస్కి పడుతుంది. ఇప్పుడు ఇలాగ జల్లెడ తీసుకొని ఒక్కసారి చల్లార్చేసుకోండి. చల్లారింది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బాండను తీసుకొని వేడెక్కాక కొంచెం ఆయిల్ తీసుకొని ఈ పోపులు వేసుకోవాలి. దాంట్లో శనగపప్పు, అలాగే మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర. పోపులు వేగాక చిన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే నేను ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ పోపులతో పాటు ఉల్లిపాయలు కూడా వేగాలి. మనం ఫ్రై చేస్తున్నాం కనుక చాలా స్లోగా ఫ్రై చేసుకోవాలి అండ్లో ఫ్లేమ్లో చేయండి. ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. జాయిగా వేయించుకోవాలి. యాక్చువల్గా ఈ క్యారెట్ అనేది మనకి తెలుసు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి. ఏ వైటమిన్ అండి, ఎస్పెషల్లీ మన ఐస్కి అయితే చాలా మంచిది, అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట. సో పిల్లలకి ఇవ్వటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని ఏంటంటే బీపీ కూడా రెగ్యులేట్ చేస్తుందండి. మనం తినే ప్రతి ఫుడ్లో కూడా దాని ఫుడ్ వాల్యూస్ ఏమున్నాయి అని తెలుసుకొని తిన్నామనుకోండి, ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ఇష్టంగా తినగలుగుతాము. సో మీరు కూడా మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే ఫుడ్ వాల్యూస్ అలవాటు చేయండి. సో అప్పుడు వాళ్ళు ఇది ఇష్టం లేదు, ఇది ఇష్టము అట్లా అని ఏమీ అనకుండా ఏ కర్రీని కూడా వాళ్ళు వదలకుండా తింటారు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చగా దంచుకున్నాను. ఎందుకంటే ఇందులో వేరే కారం అనేది యూజ్ చేయము. వేయించుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలండి.
ఇప్పుడు మనం హాఫ్ బాయిల్ చేసుకున్న పెసరపప్పు అలాగే క్యారెట్ వేసుకోవాలి. పోపులు మొత్తంలో వేగేటట్టు ఇట్లా ఒకసారి నిదానంగా కలుపుకోవాలండి. పెసరపప్పు జనరల్గా ఒక 5-10 నిమిషాల్లో ఉడికిపోతుంది. అందుకనే మనం ముందు ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాం అండ్ ఒక 5 మినిట్స్ హాట్ వాటర్లో బాయిల్ చేసుకున్నాం. సో ఇట్లా పొడి పొడిగా ఇప్పుడు ఒక 5 మినిట్స్కి మూత పెట్టుకుందాం. 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఇట్లా ఉడికిందనమాట. కొంచెం మగ్గుతుంది. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కనుక ఇంకొంచెం మగ్గుతుంది. పెసరపప్పు కూడా ఎంత మనకి ఉడకాలో అంతే ఉడుకుతుంది. అంటే కొంచెం పొడి పొడిగా ఉండాలి అంటే ఎక్కువ బాయిల్ అయిపోకూడదు. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం బాయిల్ చేస్తున్న టైంలో కూడా వేసాము. సో ఒక్కసారి ఒక ముక్క టేస్ట్ చేస్తే తెలిసిపోతుంది. ఉల్లిపాయలు పోపు వేసాము కదా, దానికి కూడా సరిపోవాలి అంటే ఈ స్టేజ్లో ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒక్కసారి వేశారు కదా, అట్లా నిదానంగా కలపండి. కింద అడుగు పట్టకుండా కలుపుకుంటే మనకి కూర ఎక్కడా కూడా మాడకుండా వచ్చేస్తుంది. నిజంగా అండి, అసలు ఆ ఫ్లేవర్ అయితే పెసరపప్పుతో క్యారెట్, కరివేపాకు, ఆనియన్స్ ఈ ఫ్లేవర్ అయితే చాలా గుమ్మగుమ్మలాడుతుంది. ఈ ఫ్రై మంచి ఫ్లేవర్ రావాలి, ఇంకొంచెం బాగుండాలి అనుకుంటే కసూరి మేతి ఇట్లా నలిపేసి వేయండి. అసలు కసూరి మేతి వెయ్యగానే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఎవ్రీథింగ్ చేంజ్ అయిపోతుందండి. ఈ ఫ్రైకి అయితే ఇదే సీక్రెట్. నిజంగా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మనకి పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో వడ్డించే క్యారెట్ ఫ్రై అనేది దాంట్లో ఇది కంపల్సరీగా యూస్ చేస్తారండి. మీరు కూడా యూస్ చేయండి. ఇప్పుడు నేను హాఫ్ చెక్క కొబ్బరి తురుము తీసుకున్నాను. ఆ తురుము కూడా ఫైనల్గా ఇంకొక 2-3 నిమిషాలు దింపేస్తాం అనేప్పుడు కొబ్బరి కూడా వేసి వేయించుకోండి. అసలు ఆ కొబ్బరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. ఫైనల్గా దించే ముందర కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తా. నా నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు thank you, bye.